Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దామండి, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండి, ఓకేనా? అండ్ ఇది general reading, so personal reading కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మీకు మీ పర్సన్కి సంబంధించిన మీ నేమ్స్ మీద మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ అనేది ఉంటుంది, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, ఈ రిలేషన్ గురించి యూనివర్స్ మీతో ఏం మాట్లాడబోతున్నారు ఈరోజు? Gratitude universe, gratitude. మా వ్యూస్ కోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. బ్యూటిఫుల్ అండి. Nine of Pentacles, the World, beautiful, Page of Cups, Five of Pentacles, Five of Cups, Seven of Swords, Ace of Swords, Three of Pentacles, Knight of Pentacles, Knight of Wands. Wow, beautiful. Okay, 24 hours నుంచి 48 hours లోపల మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ అది కూడా నేను చెప్తాను. ఈ పర్సన్కి మీతో రిలేషన్షిప్ గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారనమాట. ఒక పర్సన్ ఇక్కడ తను విత్తనాలు నాటారు అండ్ డైలీ అక్కడ వాటర్ పోస్తున్నారు. తను వాటర్ పోయడం వలన ఆ విత్తనం అనేది మొలకెత్తి కొంచెం పెరుగుతుందన్నమాట. ఓకే, తను ఏంటి డైలీ తనకి వాటర్ పోయడము, తనకి నీడని అందించడము, ఆ మొక్కకి సూర్యరశ్మి తలిగేటట్టుగా తను ఆ ప్రయత్నాలు చేస్తూ ఉండడము, అలాగే తను ఆ మొక్క అనేది ఎదగడానికి తను అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట ఇక్కడ ఒక పర్సన్. ఓకే, అలాగే మీ పర్సన్ కూడా మీ గురించి ఏ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, ఈ రిలేషన్షిప్ ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో అక్కడ నుంచి మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి, ఇక్కడ గ్రోత్ కావాలి, సక్సెస్ అనేది సాధించాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండేటట్టుగా చేసుకోవాలి, ఈ పర్సన్ని వదిలేసి ఉండడం చాలా కష్టంగా అనిపిస్తుంది, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండేటట్టుగా ఎలాగైనా సరే నా వైపు నుంచి నేను ప్రయత్నం అనేది మొదలు పెట్టాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అలాగే ఈ పర్సన్ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారండి. తన లైఫ్లో మీరు ఉండేటట్టుగా తను మిమ్మల్ని మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారనమాట. ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉండేటట్టుగా తను మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ. ఓకే, అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను ఏదో విషయంగా చాలా హర్ట్ అవుతున్నారు. అండ్ తన లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉందండి, అది తనకి అస్సలు నచ్చడం లేదనమాట. మనశ్శాంతి లేదు. అండ్ కొంచెం ఏంటంటే అక్కడ తన జీవితం అంటేనే తనకి చాలా బర్డెన్గా అనిపించడం అనమాట. ఓకే, మేబీ తన లైఫ్లో చాలా కంట్రోలింగ్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు. మేబీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా, సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, what ever అండి. తన లైఫ్లో చాలా కంట్రోలింగ్ పర్సన్ ఎవరు ఉన్నారనమాట. అక్కడ తనకి నచ్చడం లేదు ఆ రిలేషన్ కానీ, అక్కడ ఆ జీవితం కూడా తనకి అస్సలు నచ్చడం లేదనమాట. మేబీ పర్సన్ ఎడారిలో ఒంటరి వారు అయిపోయారు అనే ఫీలింగ్ తనకి కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ రిలేషన్షిప్లో తనకి గ్రోత్ కావాలి అని తను ఆ ప్రయత్నాలు అయితే మొదలు పెట్టారు. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ లైఫ్లో రావాలనుకుంటున్నారనమాట. తన లైఫ్లో మీరు ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఇక్కడ ఒక పర్సన్ నాట్యం చేస్తున్నారు కదా, అలాగే తన లైఫ్లో మీరు ఉంటే తను అన్ని విధాలుగా తనకి తన జీవితం అనేది ఫుల్ఫిల్ అయింది అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటారనమాట. ఓకే, చాలా మంది కంటే ఈ పర్సన్ తను కాల్ చేయాలి అనుకుంటున్నారు, మాట్లాడాలి అనుకుంటున్నారు, చిన్న ఆఫర్ లాంటిది ఏదో తీసుకుని రావాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. మేబీ చిన్న గిఫ్ట్ లాంటిది అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలా మటుకి మీ టైమింగ్ ఇచ్చి ఉన్నారు, మీ ప్రేమ అనేది ఈ పర్సన్కి చాలా అందించి ఉన్నారనమాట. కానీ మేబీ మీరు విసిగిపోయి ఈ పర్సన్ లైఫ్ నుంచి మీరు మూవ్ ఆన్ అవుతున్నారా, లేదా బాధపడతా కూర్చున్నారా. ఈ పర్సన్ చూడండి, ఇప్పుడు తను ఎఫర్ట్స్ పెట్టాలి, తను మీకు ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ రిలేషన్షిప్లో తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది తీసుకురావాలి అని అనుకుంటున్నారనమాట. వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తా. Okay, Nine of Pentacles, clarify universe. ఈ పర్సన్ కూడా మీ మీద చాలా ఫ్యాషన్తో అండ్ తన లైఫ్లో తను ఏదో విషయంగా బాధపడుతున్నారండి. తనకి తెలుసు మీ దగ్గర తను అనుకున్న కంఫర్ట్ అన్నీ తనకి మీ దగ్గర లభిస్తుంది అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. Nine of Pentacles, clarify universe. Okay, present మీరు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మీరు కట్ చేసుకుంటున్నారండి. మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అన్ని కట్ చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. ఓకే, ప్రజెంట్ మీరు మీ కెరియర్ మీద కూడా చాలామంది ఫోకస్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో నెగటివిటీ ఏదైతే ఉందో చాలామంది కంటే మీ లైఫ్లో చాలా నెగటివిటీ అయితే ఉంది. ఓకే, మీ చుట్టూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కానీ, లేదా ఈ పర్సన్ విషయంలోనే మీరు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోవడం కానీ ఏదో విషయంగా చాలా లోపల చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది. కానీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి అండ్ మీ లైఫ్ని మీరు ముందుకు తీసుకెళ్ళడానికి ఇలాగే బాధపడతా ఉండాలా, ఇలాగే ఉండాలా, ఇలా ఉంటే ఇది సరైన నిర్ణయం అయితే కాదు. నా లైఫ్లో నేను ముందుకు వెళ్ళాలి, నేను హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండడానికి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, ఇలా ఉండకూడదు అని మీరు చాలా మంది అంటే చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చాలా మంది మేల్ ఉన్నారు, ఫీమేల్ కూడా ఉన్నారు. ఓకే, కొంతమంది ఏంటిదంటే కెరియర్ మీద ఫోకస్ చేయడం. మీరు ఎప్పుడైతే కెరియర్ మీద ఫోకస్ చేస్తారో మీ చిన్ని ప్రయత్నానికి గ్రోత్ అనేది రావడం అనమాట, బెనిఫిట్స్ అనేది ఎక్కువ రావడం అనమాట, రిజల్ట్. ఓకే, మీరు చిన్న ప్రయత్నమే చేసి ఉన్నారు అక్కడ, కానీ మీకు అన్ని విధాలుగా కలిసి రావడం అనమాట. ఓకే, కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట, ఒక విధంగా మీకు ఇది మంచి టైమింగ్ అని చెప్పొచ్చండి. ఓకేనా, ఒక దగ్గర మీకు చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడ్డారు, చాలా పెయిన్కి గురయ్యారు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారంటే ఇంకొక డోర్ అనేది మీకు ఓపెన్ అయింది, అక్కడ మీరు హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, అక్కడ మీరు చిన్న ప్రయత్నం చేసినా మీకు ఫలితం అనేది చాలా పెద్దగా ఉంటుందన్నమాట, హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, అండ్ ఇంకా కొంతమంది ఏంటిదంటే మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోతేనే మీరు హ్యాపీగా ఉంటాను, ఈ పర్సన్ వలన నేను నా జీవితాన్ని కోల్పోతున్నాను, ఇలాంటి పర్సన్ నా లైఫ్లో ఉండడం అవసరమా అన్నట్టుగా ఈ పర్సన్ని మీ లైఫ్లో అసలు అవసరం లేదు, ఈ పర్సన్ మేబీ కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, మీరు చాలా ఇగ్నోర్ చేస్తున్నారనమాట. నా లైఫ్లో ఈ పర్సన్ అవసరం లేదు, నేను ఈ పర్సన్ ఉంటే ప్రతిసారి హర్ట్ అవుతున్నాను, ప్రతిసారి బాధపడుతున్నాను, తన ఇన్మెచ్యూరిటీ, తన ప్లేయర్ ఎనర్జీ వల్ల. ఓకే, దాని వలన ఈ పర్సన్ మీరు చాలామంది మీరు దూరం పెడుతున్నారనమాట. ఓకే, చాలా సీరియస్గా ఉన్నారు అండ్ చాలా కోపంగా ఉన్నారు అండ్ చాలా ధైర్యంగా ఉన్నారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు ఉన్నారనమాట. మీ పర్సన్కి వణుకు పుట్టేలాగా మీరు తయారయ్యారనమాట, అంత స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ డెఫినెట్లీ ఇక్కడ మీ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ లాంటిది మళ్ళీ రీస్టార్ట్ అనేది జరగబోతుంది అనమాట మీ లైఫ్లో. ఓకే, మేబీ ఏదైతే ఎండ్ అయిపోతుంది అని అనుకుంటున్నారో మళ్ళీ మళ్ళీ అదే రీబర్త్ అవ్వడం కానీ, లేదా ఇంకొక న్యూ పర్సన్ మీ లైఫ్లో రావడం కానీ. చూడండి, ఈ పర్సన్ మీరు ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నారో ఆ పెయిన్ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి పర్సన్ హెల్ప్ అనేది చేస్తారనమాట. ఓకే, అది మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. ఓకేనా, మేబీ చాలా మందికి మీ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సనే తన తప్పు అనేది తను తెలుసుకొని మళ్ళీ వచ్చారు అంటే తన వలన హ్యాపీగా ఉంటారు. అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా వచ్చారు అంటే తన వలన కూడా మీరు హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఇంత హ్యాపీగా ఉంటాను అండ్ నవ్వి కూడా చాలా రోజులు అవుతుంది, ఇంత హ్యాపీనెస్ నాకు ఇక్కడ లభిస్తుంది అని నేను అసలు అనుకోలేదు, ఇలా మళ్ళీ ఇలా మామూలు వ్యక్తిలాగా నేను అవుతాను అని నేను అనుకోలేదు, నాకు ఇది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది, నేను ఇలాగే ఉంటాను అని మీరు నిర్ణయించుకోబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ న్యూ బిగినింగ్ లాంటిది చూపిస్తుందండి, the world అనమాట, మేజర్ అర్కానా కార్డ్. డెఫినెట్లీ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. Maybe 24 hours or 48 hours లోపల జరగబోతుంది అనమాట. ఎవరో ఒక పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి, ఈ పర్సన్ రాసి నేను లాస్ట్లో చెప్తాను. ఓకేనా, మీ ముందు చాలా ఆప్షన్స్ కూడా రాబోతున్నాయండి. మీరు చాలా కష్టపడుతున్నారు కానీ నా లైఫ్లో రిజల్ట్ అనేది ఉండడం లేదు, నాకు కలిసి రావడం లేదంటే చూడండి మీ ముందు చాలా ఆప్షన్స్ లాంటిది రాబోతుందన్నమాట. కానీ నిర్ణయం, లాస్ట్ నిర్ణయం తీసుకోవడం మాత్రం మీ బాధ్యత అండి. ఓకేనా? మీరు హ్యాపీగా ఉండే విధంగా తీసుకుంటారా, మళ్ళీ బాధపడే విధంగా తీసుకుంటారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఓకే, డెఫినెట్లీ ఇక్కడ the sun card కూడా ఉంది. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ మీకు కెరియర్ పర్పస్గా కూడా మంచి ఆపర్చునిటీస్ రావడం, అది మీకు చాలా కలిసి రావడము, అండ్ మనీ ఫ్లో అనేది చాలా బాగుండడము, మీ మనీ అనేది ఎక్కడైనా స్టక్ అయిపోయింది లేదా ఒక పర్సన్కి ఇచ్చి అక్కడ మోసపోయారు, ఈ పర్సన్ మళ్ళీ నాకు మనీ ఇవ్వడం లేదు, మనీ గురించి అడిగినప్పుడల్లా ఈ పర్సన్ నాతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారంటే చూడండి అది కూడా మీకు రాబోతుంది అనమాట. ఓకే, అండ్ మీరు మనీ అనేది సంపాదించడానికి ఒక దారి అనేది మీకు దొరుకుతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అది మీకు చాలా హ్యాపీనెస్ని అనేది ఇవ్వబోతుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా మీ ముందు చూడండి ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తున్నారు అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం కూడా జరుగుతుంది అనమాట. ఓకే, మీరు కన్ఫ్యూజన్లో పడిపోతున్నారు. ఓకేనా? ఈ పర్సన్ని చూస్ చేసుకోవాలా లేదా ఆ పర్సన్ని చూస్ చేసుకోవాలా? ఓకేనా? ఇక్కడ న్యూ పర్సన్ అండి మీ మీద లవ్తో వస్తున్నారు అండ్ పాస్ట్ పర్సన్ ఏంటిది మళ్ళీ తను మీ మీద ఫ్యాషన్తో వస్తున్నారనమాట. ఓకేనా? తను ఏంటంటే రావడం వెళ్ళిపోవడం, ఇక్కడ on and off situation. Maybe మీ లైఫ్లో మేబీ ఎవరైనా న్యూ పర్సన్ వస్తున్నారు అని మీ పర్సన్కి తెలుస్తుంది అంటే డెఫినెట్లీ తను అడ్డుకోవడానికి తను వస్తున్నారనమాట. మేబీ మీరు తను చేజారిపోతారేమో అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే, కానీ మేబీ మీరు చాలామంది అండి మీరు డెఫినెట్లీ రైట్ పర్సన్ని చూస్ చేసుకోబోతున్నారు. మీరు పాస్ట్ పర్సన్ని చూస్ చేసుకోండి లేదా న్యూ పర్సన్ని చూస్ చేసుకోండి అని నేను చెప్పాను. ఆ టైంలో మీ ఇంట్యూషన్ అనేది కరెక్ట్గా వర్క్ చేస్తుంది అనమాట. ఓకే, డెఫినెట్లీ మీరు హ్యాపీగా ఉండే విధంగానే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా మీ ముందు చాలా ఆపర్చునిటీస్ రావడం జరగబోతుంది. మీరు ఏంటంటే ఆ టైంలో ఏది మంచిది ఏది చెడు, మీ లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు మంచి నిర్ణయమే తీసుకోబోతున్నారంటే మీకు అది హ్యాపీనెస్ని అది ఇవ్వబోతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఫస్ట్లో ఏంటిదంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు, తర్వాత కొంచెం భయం అవుతుందన్నమాట, ఏం చేయాలి ఎలా ఇది అన్నట్టుగా భయపడతారు. కానీ లాస్ట్కి వచ్చేసి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, హ్యాపీగా ఉండబోతున్నారనమాట. అండ్ ఇక్కడ కప్ కూడా వచ్చింది చూడండి. మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు అండ్ మిమ్మల్ని చాలా ప్రేమించే పర్సన్ని, మీకు గౌరవం ఇచ్చే పర్సన్ని మీరు సెలెక్ట్ చేసుకోబోతున్నారనమాట. Okay, page of cups, clarify universe. Page of cups ఎందుకు వచ్చింది, clarify please.
Strength, the hermit. ఈ పర్సన్ మేబీ మీ లైఫ్లో వచ్చే పర్సన్ లైఫ్లో ఆల్రెడీ ఏదో ఒక బ్రేకప్ సిచ్యువేషన్ అయితే జరిగిందండి. ఓకేనా? తన లైఫ్లో ఒక బ్రేకప్ సిచ్యువేషన్ జరగడం వల్ల ఈ పర్సన్ అక్కడ చాలా పెయిన్ని అనుభవించారనమాట. ఓకే, తను చాలా రెస్పాన్సిబుల్గా ఉండొచ్చు ఆ రిలేషన్లో, గౌరవం ఇవ్వకపోవడం కానీ ఏదో జరిగింది తన లైఫ్లో. ఓకే, సో ఏంటంటే ఇక్కడ ఆ పెయిన్ నుంచి తను బయటకు రావాలి అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి. మేబీ అండి మీ పర్సన్ థర్డ్ పర్సన్ని కూడా చూస్ చేసుకుని ఉండొచ్చు కొంతమంది. అక్కడ ఈ పర్సన్కి ఏదైనా ఎదురు దెబ్బ లాంటిది తగిలి ఉంటుంది కాబట్టి తనకి అక్కడ బుద్ధి రావడం వల్ల కూడా కొంతమందికి మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ ప్రజెంట్ తను చాలా పెయిన్లో ఉన్నారు. అండ్ అంత పెయిన్లో కూడా ఈ పర్సన్ ఆ బాధలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారనమాట. బాధపడతారు కదా తను, ఆ బాధలో మీరు గుర్తుకొచ్చినప్పుడు ఇక్కడ తన కళ్ళల్లో ఏదో తెలియని హ్యాపీనెస్, ఈ పర్సన్ అయితే ఇలా కాదు కదా, ఇలా చెయ్యరు కదా, ఇలా నన్ను బాధ పెట్టరు కదా, ఎప్పుడు లవ్ మాత్రమే ఇస్తారు కదా, ఇక్కడ లవ్ సింబల్ ఉంది. ఓకే, ఎప్పుడు లవ్ మాత్రమే ఇస్తారు కదా, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్ అండి చాలా మటుకి తను ఇంట్లో వారికి తను ఎదురు చెప్పే పర్సన్ కాదు, లేదా మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ మీ విషయంలో ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ లాంటిది ఏదో తీసుకుపోతున్నారు ఈ 48 hours లోపల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు కూడా మీ లైఫ్లో ఏదైతే జరిగిందో హీల్ అవ్వబోతున్నారండి. ఓకే, ఇక్కడ హర్మిట్ కార్డ్ వచ్చింది కదా, మీరు ఏ విషయంలో అయితే బాధపడ్డారో, మీకు ఏ విషయంలో అయితే హార్ట్ బ్రేక్ అయిందో దాని నుంచి మీరు అతి తొందరలో బయట రాబోతున్నారు. అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్, చాలా ధైర్యంగా ఇక్కడ ఉండబోతున్నారనమాట. ఈ కార్డ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసింది మనకి, చాలా ధైర్యంగా చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా మీరు తయారవ్వబోతున్నారనమాట. మేల్ ఆర్ ఫీమేల్ అండి. మీ ఇంట్యూషన్ అనేది ఈ టైంలో చాలా బాగా వర్క్ చేస్తుంది. అండ్ మీకు ఏది మంచిది అనేది ఈ టైమింగ్లో, ఈ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు నేను ఇలా చేస్తేనే నేను హ్యాపీగా ఉంటాను అని వెంటనే నిర్ణయం తీసుకోవడం అనమాట. ఓకే, ఇక్కడ five of pentacles, clarify universe. Five of pentacles ఎందుకు వచ్చింది? Five of pentacles. మీరు చాలా మంది అండి చాలా హార్డ్ వర్క్ చేశారు, ఒక రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టారు, మీరు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారనమాట. కానీ మీకు అక్కడ గౌరవం లేదు, గౌరవం అనేది దక్కలేదు, అండ్ ఇంపార్టెన్స్ అనేది లభించలేదు, కేరింగ్ లేదు, లవ్ లేదు. మీరు ఎంత చేసినా అది వృధా అనేది అయిపోయిందనమాట. కాబట్టి ఆ రిలేషన్షిప్ని మీరు ఎండ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ చాలా బాధపడుతున్నారండి. మేబీ మీరు చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారనమాట, ఈ బాధ నుంచి బయటకు రావాలి, కానీ ఎలా రావాలి మీకు అర్థం కావడం లేదనమాట. ఓకే, మీరు ఆలోచిస్తే మీకు సొల్యూషన్ కూడా మీ దగ్గర ఉందండి. ఓకేనా? ఇక్కడ ఒక పర్సన్ ఒక చీకటి గదిలో కూర్చొని అండ్ తల కింద పెట్టుకొని ఏడుస్తా చాలా బాధలో ఉన్నారనమాట. కానీ ఇక్కడ తను ఒక గదిలో ఉన్నారు కదా, ఇక్కడ ఈ డోర్కి లాక్ వేసి ఉంది. ఓకే, కానీ దాని కీ కూడా ఇక్కడ పక్కనే ఉంది కదా. ఈ పర్సన్ తన తల పైన పెడితే తనకి కీ కనిపిస్తుంది కదా, ఆ కీ తీసుకొని తను ఈ లాక్ తీసుకొని బయటకు రాగలేరు అనమాట. కానీ ఈ పర్సన్ తను సరిగా ఆలోచించలేకపోతున్నారు, ఎప్పుడూ బాధలోనే ఉండడం అనమాట. అలాగే మీరు కూడా అండి, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది కొంచెం ఆలోచిస్తే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది డెఫినెట్లీ దొరుకుతుంది. ఓకేనా? మళ్ళీ మీ లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుందన్నమాట. మీ లైఫ్ ప్రజెంట్ ఏంటంటే ఈ బాధ అంతా నేను భరించలేకపోతున్నాను, చాలా బర్డెన్గా ఉంది, మనశ్శాంతి లేని జీవితం గడుపుతున్నాను, సరిగా నిద్ర ఉండడం లేదు, సరిగా ఫుడ్ కూడా తినలేకపోతున్నారు, అండ్ ఎవరితో సరిగా హ్యాపీగా కలవలేకపోతున్నారు, ఎప్పుడు బాధపడతా ఉండడం అండ్ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ మీరు అనుకుంటే అండ్ కొంచెం ఆలోచిస్తే డెఫినెట్లీ మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుందన్నమాట మీ రిలేషన్షిప్లో. ఓకే, ఇక్కడ 5 ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. అంటే ఈ పర్సన్ చూడండి, అంటే ఈ పర్సన్ మీరే అనమాట. చాలా ఇచ్చి ఉన్నాను కానీ నాకు తిరిగి ఏమీ రాలేదు, జీరో మాత్రమే వచ్చింది అని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట. ఓకే, దానికి మనం క్లారిఫికేషన్ చేస్తాం. మీరు చాలామంది అండి మీ పాస్ట్ పర్సన్ తను మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో లేదా మిమ్మల్ని ఏ పర్సన్ అయితే ఇగ్నోర్ చేస్తున్నారో తన గురించి ఆలోచించి మీరు చాలామంది బాధపడుతున్నారండి. మీరు చాలా కేరింగ్ ఇచ్చారు, ఇక్కడ చాలా లవ్ ఇచ్చారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని దగ్గరికి రానివ్వడం లేదు. అండ్ మీ మీద తన ప్రతాపం చూపించడం అనమాట. నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను, ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్టుగా తన బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. దాని వలన మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్కి చాలామంది అండి మనీ పర్పస్గా హెల్ప్ చేయడము, చాలా కేరింగ్, చాలా లవ్, తనని ఎంత బాగా చూసుకున్నారంటే మీ మీద మీరు ఫోకస్ చేయలేదు, మీరు తిన్నారా ఉన్నారా మీ గురించి మీరు ఆలోచించుకోలేదన్నమాట. మీ ఇంట్లో వారికి కూడా ప్రయారిటీ ఇవ్వలేదన్నమాట. అంత బాగా ఈ పర్సన్ చూసుకున్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బలంగా హార్ట్ బ్రేక్ చేశారు. ఇంకా మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. చాలా పెయిన్లో ఉన్నారు ప్రజెంట్ కూడా. ఓకే, కానీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ మేబీ మీ పాస్ట్ పర్సన్ ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో వారితో మళ్ళీ రీయూనియన్ అయితే ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ లాగే చూపిస్తుంది నాకైతే. కానీ మీ పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ఓకేనా, ఈ పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. రాసులు చెప్తానని చెప్పాను కదా, లాస్ట్లో చెప్తాను.
Seven of Swords clarifier, Ace of Swords clarifier, Three of Pentacles, Page of Cups clarify అయింది, Knight of Pentacles, okay, King of Wands. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఇక్కడ డెత్ కూడా వచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా ఎవరో ఒక పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు దూరంగా ఉండడానికి తను చాలా కష్టపడుతున్నారండి. మేబీ ఈ పర్సన్ మీకు చాలా హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉన్నారు. అండ్ అతను మీ దగ్గర ఉన్నదంతా దోచుకొని వెళ్ళిపోయే పర్సన్ అనమాట. ఓకేనా? చూడండి, ఆల్రెడీ ఈ పర్సన్ మీ దగ్గర చూడండి, తను మీ బెనిఫిట్స్ మీ వైపు నుంచి చాలా తీసుకున్నారు ఈ పర్సన్. ఓకే, తన బెనిఫిట్స్ అనేది తను తీసుకొని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావడం అనమాట. ఓకే, అండ్ నీతో మాట్లాడేదేంటి, నీలాంటి వారు నా లైఫ్లో అసలు అవసరమే లేదు, నాకు సరైన జోడి నువ్వు కాదు. మేబీ మీతో ఏంటంటే తన అవసరం తీరిన తర్వాత ఈ పర్సన్ చాలా మాటలని ఉంటారనమాట. ఇక్కడ ఫినాన్షియల్గా అండ్ రిలేషన్షిప్ వైజ్గా ఏదైనా జరిగి ఉండొచ్చు. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ లాంటి వారు ఈ పర్సన్ గురించి ప్రతిసారి తగ్గి ఉన్నారనమాట. మేబీ మీరు ఏదైనా గట్టిగా మాట్లాడితే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడతారేమో అనే బాధతో, అనే భయంతో మీరు ఈ పర్సన్ విషయంలో ప్రతిసారి తగ్గి ఉంటే ఈ పర్సన్ తన క్యారెక్టర్ అనేది ప్రతిరోజు బయట పడుతుందన్నమాట. దాని వలన ఇంత చేస్తున్నా సరే ఈ పర్సన్ ఎందుకు ఇలా బిహేవియర్ ఉంటుంది, నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నేను ఏం చేస్తున్నా, నేను ప్రేమను మాత్రమే పంచుతున్నా, కానీ ఈ పర్సన్ వైపు నుంచి ఇంచంత ప్రేమ రావడం లేదు, టైమింగ్ కూడా రావడం లేదు, కేరింగ్ కూడా రావడం లేదు. ఓకే, ఇదంతా ఇవ్వకపోయినా మామూలుగానే ఉండొచ్చు కదా, చిన్నదానికి నాతో ఎందుకు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నారు అని మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీ గురించి చాలా డిస్కషన్ లాంటిది ఈ పర్సన్ మీ వెనకలే చేస్తున్నారండి. మీ గురించి పర్సన్ మీ వెనకల చాలా మాట్లాడుతూ కూడా ఉండొచ్చు. వారి ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, లేదా సిస్టర్స్ లాంటి వాళ్ళతో కావచ్చు. ఈ పర్సన్ మీ గురించి చాలా డిస్కషన్ అయితే చేస్తున్నారు. కానీ మీ విషయాలు మాట్లాడుతూ ఈ పర్సన్ ఫేస్లో ఏదో తెలియని స్మైల్ అనమాట. అంటే ఈ పర్సన్ తన నర నరాల్లో మీరు ప్రజెంట్ నిండి ఉన్నారనమాట, అంత ఇష్టపడుతున్నారనమాట ఈ పర్సన్ ప్రజెంట్. ఓకే, మీ మీద చాలా లవ్ లాంటిది చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు మీరు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అసలు, ఇలాంటి పర్సనా నేను బాధ పెట్టింది, ఇలాంటి పర్సనా నేను దూరం చేసుకుంది అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ని నేను దూరం చేసుకోవాలి అని నేను అనుకోవడం లేదు అనే పర్సన్ మీ మీద ప్రజెంట్ తనకి మీ మీద చాలా లవ్ ఉందండి. ఓకేనా? మీరు ఒకవేళ ఈ పర్సన్ మీద కోపంతో దూరం పెడుతున్నా తనకి మాత్రం మీ మీద చాలా లవ్ అనేది చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీ దగ్గరికి ఏదో ఆఫర్ లాంటిది తీసుకొని వస్తున్నారు. కానీ చూడండి, తను ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అండి. ఓకేనా? పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే చూడండి, ఈ రిలేషన్షిప్ మీద ఎక్కువ హోప్ అనేది పెట్టుకోవద్దండి. ఓకేనా? మీరు నమ్మినా నమ్మకపోయినా మేబీ మీరు తర్వాత బాధపడకూడదు అని నేను చెప్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ చాలా ప్రేమ చూపిస్తారు. అండ్ తను ఏంటంటే మీరు ఒప్పుకుంటే చాలు మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుంటాను అనే మాట కూడా మాట్లాడతారు. కానీ ఈ రోజు అన్న మాట రేపు ఉండదు ఈ పర్సన్కి. తనని నమ్మారు అనుకోండి, ఇంకా మీరు బోల్తా పడ్డట్టే అండి. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది, అంటే ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవాలి, మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు, మనం కలిసి ఉందాము అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని ఒప్పించుకోవాలి అనుకుంటున్నారండి. చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఈ పర్సన్ తను అదర్ పర్సన్ని తన మాటలతోనే, తన చూపులతోనే, తన చేతులతోనే తను చాలా ఫ్లర్ట్ చేసి పడేస్తారండి. మీరు డెఫినెట్లీ ఈ పర్సన్ని నమ్మేస్తారు. ఇక్కడ 100% ఇక్కడ రీయూనియన్ చూపిస్తుంది. రీయూనియన్ చూపిస్తుంది అంటే మీరు డెఫినెట్లీ మీ పర్సన్ని నమ్మేస్తారు కదా. ఇక్కడ డెత్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ లాంటిది జరగబోతుంది అనమాట. పూర్తిగా ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అయిపోయింది, మేమిద్దరం ఇంకా కలిసి ఉండడం అనేది అసాధ్యం అనుకుంటే డెఫినెట్లీ ఇక్కడ మళ్ళీ సాధ్యం అనేది పడుతుందన్నమాట. ఈ పర్సన్ వైపు నుంచి ఇష్టం అనేది చూపిస్తుందండి. మీరు చాలామంది బాధపడి మీ లైఫ్లో మీరు పడి పడి ఇప్పుడు లేస్తున్నారనమాట. ఇంకా నా వల్ల కాదు బాబు, ఈ పర్సన్తో నాకు అస్సలు కాదే కాదు, ఈ పర్సన్ లేకున్నా నాకు ఫరక్ పడదు, నేను కొంచెం ఒక మనిషిలాగానే బతుకుతానని మీరు అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఏదో ఒక విషయంగా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి. మళ్ళీ ఫ్లర్టింగ్ ఎనర్జీ, మీకు ఏదైనా విషయంలో తను చాలాసేపు మాట్లాడారే అనుకోండి, తన ఏదో ఒక విషయంలో మీరు పడిపోతారు కదా, అది తన ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఊరికినే ఈ పర్సన్ అదర్ పర్సన్ని తను చిటికలో ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. అలాంటి క్యారెక్టర్ ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మీరు చాలామంది బాధలో ఉన్నారంటే ఆ బాధ నుంచి బయటకు వచ్చే ఆ రోజులు అనేది మీకు అతి తొందరలో రాబోతుంది. మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మేబీ మీరు చాలామంది అండి మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు అంటే 100% ఈ పర్సన్ వస్తారు. కానీ తను ఫ్లర్ట్ చేయడానికి వస్తున్నారు, మళ్ళీ తను ఇన్మెచ్యూరిటీ తనంతో మాత్రమే వస్తున్నారనమాట. ఓకే, మీరు చాలామంది అండి సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న పర్సన్తో రిలేషన్షిప్లో ఉండొచ్చు, లేదా తను హయ్యర్ పొజిషన్లో మేబీ ఒక బాస్ కేడర్లో ఉండే పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా రిచ్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ హెల్త్ ప్రాబ్లం లాంటిది చూపిస్తుందండి. మేబీ మీకు చాలామంది హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది అంటే అతి తొందరలోనే చూడండి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అవ్వబోతుంది అనమాట. మీ హెల్త్ ప్రాబ్లం నుంచి మీరు బయటపడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇంకా నా హెల్త్ అనేది కూడా బాగుండదేమో, నా జీవితం ఇంతనేమో, ఇంకా నా హెల్త్ అనేది బాగుండదేమో, ఇంకా నా జీవితం అంతేనేమో అనుకునే వారికి కూడా మీకు డెఫినెట్లీ మీ హెల్త్ కూడా బాగవ్వబోతుందండి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకేనా, ఇప్పుడు మనము రాసుల వైజ్గా చూస్తాము.
ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఈ పర్సన్లో ఒక ఫ్లర్టింగ్ ఎనర్జీ ఉంటుంది, అలా చిటికలో పాడేస్తారనమాట. అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లో వస్తున్నారనమాట. తను చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఫీమేల్ అయితే చాలా క్యూట్గా చాలా అందంగా ఉంటారు. తన బిహేవియర్తోనే మిమ్మల్ని పడేస్తారనమాట వారు, అలాంటి పర్సన్ అనమాట. ఓకే, అండ్ వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఓకే, ఈ రాశులలో ఉన్నవారు మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకే, వీరితో మీకు రీయూనియన్ జరగబోతుంది అనమాట. పూర్తిగా ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవబోతుంది. ఓకేనా? ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చిందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.